మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలంలోని కోయిలాసాగర్ ప్రాజెక్టు నుండి గ్రావిటీ కెనాల్ ద్వారా గద్దెగూడెం, వెంకటాయపల్లి గ్రామాల మీదుగా చౌదర్పల్లి వరకు చేపట్టిన కాల్వ పనులు తుది దశకు వచ్చాయని దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తెలియజేశారు. అదేవిధంగా చౌదర్పల్లి గ్రామం నుంచి 15 గ్రామాలకు నీళ్లు అందించే ఉద్దేశంతో హజిలాపురం మన్యంకొండ గుట్టల మధ్యలో రిజర్వాయర్ నిర్మాణానికి పరిశీలన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఈ రిజర్వాయర్ అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ మంది రైతుల మేలు జరుగుతుంది. కావున గ్రామ ప్రజలు, రైతులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ రిజర్వాయర్ నిర్మాణం అవసరం గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించిన అనంతరం పనులు ప్రారంభించడం జరుగుతుందన్నారు.
నుంచి ఒకటి గ్రావిటీ కెనాల్ అని ఉంది. ఆ గ్రావిటీ కెనాలు గత ప్రభుత్వంలోనే శాంక్షన్ అయింది. కానీ అక్కడ ఉన్న మధ్యలో వరకు కాలువ వరకు కొంచెం జరిగితే పనులు చేసిర్రు. తర్వాత ఏమైంది, అక్కడ రైతులు, నాగారం రైతులు ఒక ఆరేడు మంది రైతులు చిన్న ఇబ్బంది పెడితే, వాళ్ళు కనిపిస్తుంది, చిన్న ఇబ్బంది పెడితే ఆ రైతులతో మాట్లాడి, ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు ఆ రైతులతో మాట్లాడి ఆ 500 మీటర్ల తోపిస్తే ఈ పాటికి పోయిన ఈసారి ఈ ప్రాంతానికి అంతా నీళ్ళు వస్తుండే. ఇక్కడ చౌదరపల్లి వరకు నీళ్ళు వచ్చి బసాయపల్లి, చౌదరపల్లి వరకు కూడా దాదాపు 20 గ్రామాలకు, 20 గ్రామాల చెరువులు నిండే అవకాశం ఉండే. కానీ అక్కడ ఏం లాభం లేదు కాబట్టి రైతులకు లాభం అవుతుంది తప్ప నాకేం లాభం అవుతుంది అని చెప్పేసి పోయిన మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని కూడా గాలికి వదిలేసిర్రు, దాన్ని పట్టించుకోలేదు. మనం వచ్చిన తర్వాత అధికారుల దృష్టికి తీసుకొస్తే ఆ రైతులతో నాలుగైదు సార్లు మాట్లాడడం జరిగింది. నేను వాళ్ళకి హామీ ఇచ్చిన, ఒకవేళ ప్రభుత్వం నుంచి నేను ఇప్పించే బాధ్యత నాది, ప్రభుత్వం ఇవ్వకపోయినా నేను డబ్బులు ఇస్తా అని చెప్తే రైతులు ముందు ఈరోజు ఆ కెనాల్ మొత్తం 6 మీటర్లు కూడా మొన్ననే ఓపెన్ మొత్తం కెనాల్ కూడా క్లీన్ చేసి పెట్టి కెనాల్ నుంచి నీళ్లు రావడానికి సిద్ధ. రేపు జూన్లో దాదాపు పల్లి వరకు నీళ్లు తీసుకొస్తున్నాం. పల్లి వరకు నీళ్లు అంటే 20 గ్రామాలకు రేపు జూన్లో మనకు అక్కడ దూరాల నుంచి నీళ్లు తర్వాత వర్షంలో ఇక్కడ దాదాపు 20 చెరువులు నింపి దాదాపు ఒక్కొక్క చెరువు కింద 1500 2000 ఎకరాలు, 20 అన్నప్పుడు 20 ఇంటూ 2 వేసుకున్న 1000 ఎకరాలు వేసుకున్నా కూడా 7 ఎకరాలకు 20,000 ఎకరాలకు నీళ్లు అందిస్తున్నాం. అధికారుల ప్రోత్సాహంతోనే వాళ్ళు నేను వచ్చినప్పుడే నా దృష్టికి తీసుకొచ్చారు, సార్ ఇది మీరు చేయండి సార్, చాలా బాగుంటుంది, ఇట్లా ఈ ప్రాంతానికి అంతా మనం నీళ్లు అందించవచ్చు అని చెప్తే వాళ్ళతో మాట్లాడి ఈరోజు గ్రావిటీ కెనాల్ రెడీగా మనం రేపు పొద్దున నీళ్ళు వచ్చినప్పుడే ఆ నీళ్లు వదిలేసి చౌదరపల్లి వరకు తీసుకొస్తాం. ఈరోజు కొత్తగా మనం ఏంటంటే చౌదరపల్లికి నీళ్ళు వస్తున్నాయి. మరి చౌదరపల్లి తర్వాత ఇక్కడ మూసాపేట వరకు ఇక్కడ చాలా గ్రామాలు ఉన్నాయి. అజిలాపూర్ ఉంది, లక్ష్మీపల్లి ఉంది, ఇట్లకెళ్ళి జింగరాల ఉంది, చక్రాపూర్ ఉంది, వేముల ఉంది. ఈ ఊర్లకు ఎక్కడి నుంచి కూడా నీళ్ళు వచ్చే పరిస్థితులు లేవు. అంటే ఈ ప్రాంతం అంతా కూడా మొత్తము అటవీ ప్రాంతం లాగా ఉంది. ఈ ప్రాంతానికి కూడా నీళ్లు తీసుకురావాలంటే ఏం చేయొచ్చు? అధికారులను, ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న రైతులను వాళ్ళని అడిగితే ఒక సలహా ఇచ్చారు. సార్ ఇక్కడ చౌదరపల్లి వరకు నీళ్లు తీసుకొస్తున్నాం ఎట్లాగో రేపు జూన్లా చౌదరపల్లి నుంచి మనం ఈ మన్యంకొండ గుట్టల మధ్యలో ప్లేస్ ఉంది. ఇప్పుడు మనం ఉంటున్న ప్లేస్, మనం ఇక్కడ ప్రజెంట్ వచ్చిన ప్లేస్ ఉంది. ఈ ప్లేస్ను మీరు ఒకసారి విజిట్ చేయండి అని చెప్పేసి అధికారులు కూడా ఒక రిపోర్ట్ తయారు చేసుకుని వచ్చారు. ఈ ప్లేస్ చూస్తే మనకు ఎక్కువ పెద్ద మొత్తంలో ఖర్చు ఏం అవసరం లేదు. 3 సైడ్లు గుట్ట ఉంది, 3 సైడ్లు గుట్ట ఉంది. చౌదరపల్లికి నీళ్లు తీసుకొచ్చి ఆ నుంచి లిఫ్ట్ చేసి ఈ ప్రాంత ఇక్కడ వదిలితే ఇక్కడ ఒక ఆడ మనము ఒక 500 మీటర్ల కట్ట కడితే అంతేనా సార్? 500 మీటర్ల కట్ట 80 ఫీట్ వరకు హైటు, 100 ఫీట్ హైటు 500 మీటర్ల కట్ట కడితే ఒక దాదాపు 75 నుంచి 100 కోట్ల ఖర్చు అంతే. 100 కోట్ల ఖర్చుతోన ఇక్కడ ఒక పెద్ద మనకు రిజర్వాయరు దాదాపు ఒక 8 అంటే 0.8 TMC నుంచి 1 TMC వరకు ఇక్కడ వాటర్ స్టోర్ చేసుకొని ఇక్కడ నుంచి దాదాపు ఇక్కడ మొత్తం విలేజ్లు ఎన్ని విలేజ్లు కవర్ అవుతున్నాయంటే వీళ్ళు మన అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారము దాదాపు 8,000 ఎకరాల కాంది. దాని